హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాము. నేనైతే 7 మీడియం సైజు మామిడికాయలను అయితే తీసుకున్నాను. వాటిని ఒక 2 గంటల పాటు నీటిలో నానబెట్టుకొని ఇలా శుభ్రంగా తూడ్చుకొని తడి లేకుండా ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నాను. ఇలా అన్నీ శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. ఇలా ముక్కలుగా కట్ చేసిన తర్వాత కూడా శుభ్రంగా ఒక క్లాత్ తోటి అయితే తుడుచుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి అయితే పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద బౌల్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ జీలకర్రను అయితే వేయించుకోవాలి. తర్వాత అందులోకి ఒక స్పూన్ మెంతులు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఇంకొక స్పూను ఆవాలు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒక 2-3 ఎల్లిపాయ గడ్డలను అయితే పొట్టు తీసి పక్కకైతే ఉంచుకోవాలి. పొట్టు తీసి ఉంచుకున్న ఎల్లిపాయలను అయితే రోట్లో వేసి మెత్తగా దంచుకోవాలి. ఇలా కొంచెం దంచుకున్న తర్వాత అందులోకి కొద్ది కొద్దిగా కారం వేసుకుంటూ దంచుకోవాలి. అలా ఒక గ్లాస్ అయితే వేసుకున్నాను టీ గ్లాస్ తోటి. మెత్తగా అయితే దంచుకోవాలండి. చూసారు కదా, మొత్తం అయితే ఇలా దంచుకున్నాను నేను. అలాగే ఇంతకుముందు వేయించి ఉంచుకున్నవి చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకున్నాను. ముందుగా కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కల్లో పసుపు, ఉప్పు, నూనె వేసి ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి మనం మసాలాని మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసి బాగా ఒక 2-3 నిమిషాలు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం దంచి ఉంచుకున్న ఎల్లిపాయ కారంని కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసుల కారం అయితే వేసుకున్నాము టీ గ్లాస్ తోటి. ఇది మంట కారం కాబట్టి మేమైతే ఒక 3 గ్లాసుల టీ గ్లాస్ తోటి తీసుకున్నాము. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పైనంగా ఒక 5-6 వెల్లుల్లి అయితే వేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 డేస్ తర్వాత అయితే చూద్దాము. 3 డేస్ తర్వాత అయితే మేమైతే తాలింపు అయితే చేస్తున్నాము. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాము.
ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత అందులోకి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం ఇంగువనైతే వేసుకోవాలి. ఇంగువని వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత అయితే మామిడికాయ పచ్చళ్ళలో అయితే కలుపుకుందాము. చూసారు కదా, 3 డేస్ తర్వాత అయితే ఆయిల్ బాగా వచ్చింది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి మనం తాలింపు చేసి ఉంచుకున్నాం కదా, అదైతే చల్లారిన తర్వాతనే పచ్చళ్ళు అయితే వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. మీకు కనుక ఈ మామిడికాయ పచ్చడి నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.